హాయ్ అండి, welcome to Kavitha daily life. ఇవాళ నేనైతే పరుపుకైతే క్లాత్ అయితే కుడుతున్నానండి. అది ఎలా కుట్టాలి, సింపుల్గా ఎలాగా కుడితే తొందరగా అయిపోతుంది అనేది అయితే ఈ వీడియో చూపించిపోతున్నాను. ఇక నేనైతే పరుపు కుట్టు కుట్టడానికి అయితే బెడ్షీట్లు తీసుకున్నానండి రెండు. మామూలుగా అయితే మనం దుప్పట్లు వేసుకుంటాము. నేను బెడ్షీట్లు ఎందుకు తీసుకున్నానంటే ఉతకడానికి సులువుగా ఉంటుందని, అదే కాకుండా తొందరగా ఆరిపోతుందని కూడా బెడ్షీట్లు తీసుకున్నాను రెండు. ఒకటే కలర్ తీసుకున్నాను. ఇక ఇదేమో లంగా క్లాత్ అండి. మనం లంగాలు కుట్టించుకుంటాం కదా, ఆ క్లాత్ని అయితే నేను సైడ్కి వేసి స్టిచ్ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్ అండి. నేను ఇదే ఫస్ట్ టైం కుడుతున్నాను. కుట్టాక ఎలా వచ్చింది, నేను ఎలా కుడుతున్నాను అనేది మొత్తం అంతా కూడా అయితే వీడియోలో అయితే తీసి అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే నేను తప్పకుండా చేస్తాను.
తీసుకున్న లంగా క్లాత్ని అయితే నేను 4 భాగాలుగా టేప్ పెట్టి కొలుచుకుని కట్ చేసుకుంటున్నాను. 4 భాగాలుగా ఏ విధంగా కట్ చేసుకుంటున్నానంటే మనకి బెడ్షీట్కి బెడ్షీట్కి మధ్యన గ్యాప్ వస్తుంది కదండి, దాన్ని ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్ తీసి అంచనా ప్రకారం అయితే నేను కట్ చేస్తున్నాను. కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా జాయింట్ అయితే చేసి ఒక పెద్ద పీస్ కింద అయితే చేసుకుంటున్నాను.
కట్ చేసిన పీస్ని అయితే ఈ విధంగా అయితే అతికేసుకోవాలండి. మొత్తం బెడ్షీట్ నాలుగు పక్కల కూడా అతికేసుకోవాలి ఈ విధంగాను. అలా అతికేసుకున్న తర్వాత మిగిలిన పార్ట్కి అయితే వేరే బెడ్షీట్ ఉంది కదా, ఆ బెడ్షీట్ని జాయింట్ చేసేస్తే పరుపు గుడ్డ అయితే రెడీ అయిపోతుందండి. నేను పైన కొద్దిగా గ్యాప్ ఇచ్చి కుట్టానండి, నాకు కుట్టడానికి సులువుగా ఉంటుందని. మామూలుగా అయితే అది కూడా అటాచ్మెంట్ చేసేసుకోవాలి. పరుపు గుడ్డకి తాళ్ళు కడతాం కదండి, అది అటాచ్మెంట్ చేయడం కోసం నేను తాళ్ళని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిగిలిన క్లాత్ని సన్నగా బొందులల్లే కుడుతున్నాను అనమాట.
పరుపు గుడ్డ కుట్టేశానండి. ఇంకా పరుపుకి వేసాక ఎలా ఉందనేది అయితే వీడియో తీసి చూపిస్తాను. పరుపు గుడ్డ అయితే వేసేసానండి, కొంచెం లూజ్ అయితే వచ్చింది.
లూజ్గా ఉంటేనే పరుపుకి ఎక్కించేటప్పుడు అయితే కాస్త సులువుగా ఎక్కించవచ్చు, లేకపోతే చిరిగిపోద్ది. చాలా ఈజీ అండి పరుపు గుడ్డ కుట్టడం అయితే. మనం మిషన్ ఉంటే చాలు, బయటకు ఇవ్వాల్సిన పని లేకుండా చాలా ఈజీగా అయితే మనమే కుట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. దీనికైతే కొలతలు కూడా పెద్దగా ఏమీ అవసరం లేదు. మనం సైడ్ జాయింట్ ఒక్కటి మాత్రమే కొద్దిగా కొలత తీసుకుని వేసుకుంటే సరిపోద్ది. నేను తాళ్ళన్నీ కూడా ముడి వేస్తాం కదండి, ఆ ముడి భాగాన్ని పరుపు కిందకైతే నెట్టేసాను. మళ్ళీ పైనే ఉంటే మనకి తలకి గుచ్చుకునేది కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇంకొంతమందికి షేర్ అయితే చేయండి.